ఏపీ మద్యం కుంభకోణం కేసులో ప్రధాన నిందితుడు రాజ్ కెసిరెడ్డి అరెస్టు సక్రమమేనని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. రాజ్ కెసిరెడ్డి అరెస్టు విధానాన్ని సవాల్ చేస్తూ ఆయన తండ్రి ఉపేంద్రరెడ్డి దాఖలు చేసిన పిటిషన్ను న్యాయస్థానం కొట్టివేసింది. అలాగే తమకు నోటీసులిచ్చే అధికారం ఏపీ సీఐడీకి లేదంటూ రాజ్ కెసిరెడ్డి దాఖలు చేసిన మరో పిటిషన్ పైన విచారణ జరిపిన సుప్రీంకోర్టు ఉపేంద్రరెడ్డి పిటిషన్ను డిస్మిస్ చేసిన నేపథ్యంలో రాజ్ కెసిరెడ్డి పిటిషన్ కేవలం అకడమిక్ తప్పితే ఇంకేమీ లేదన్న ఉద్దేశంతో దానిపై విచారణ ముగిస్తున్నట్లు వెల్లడించింది. రాజ్ కెసిరెడ్డి అరెస్టు సమయంలో కారణాలు వివరించలేదని, వారెంట్ లేకుండా అరెస్టు చేస్తే అందుకు సంబంధించిన వివరాలు పూర్తిగా ఇవ్వాల్సి ఉన్నా చెప్పలేదని ఉపేంద్రరెడ్డి పిటిషన్లో పేర్కొన్నారు. అందువల్ల ఈ అరెస్టును కొట్టేయాలని ఉపేంద్రరెడ్డి తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. అయితే ఈ కేసులో అరెస్టుకు దారితీసిన పరిస్థితులు చూస్తే అందుకు కారణాలను పోలీసులు వివరించారు. నేరానికి సంబంధించి పూర్తి వివరాలను అరెస్టైన వ్యక్తికి చెప్పాల్సిన పనిలేదని సుప్రీంకోర్టు తెలిపింది. కాబట్టి ఈ అప్పీల్లో ఎలాంటి మెరిట్స్ కనిపించలేదంటూ సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది.